Hello friends, welcome to my YouTube channel. మనం పాతకాలపు ఆటను చూడబోతా ఉన్నాం. మొదటిసారి వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్
మీరు ఈ ఆట తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఈ ఆట పేరు వామన గుంటలు. పాతకాలపు ఆట సుమారు పంతొమ్మిది వందల యాభై తర్వాత క్రమేపీ మరుగున పడిపోయింది.
వామన గుంట ఆట.
దీనినే వానగుంటలు, వనగండ్లు, బద్దిలాట అని కూడా వ్యవహరిస్తారు. సీతమ్మ వారు వామనగుంటలు ఆడినట్లు ఎక్కడో ఒక్క జానపద గీతంలో విన్నానంటూ శ్రీ అక్కిరాజు రామపతిరావు అన్నారు.
వామను గుంటలు అంటారు, వామను గుంటలు అంటారు, వాన గుంటలు అంటారు.
త్యాగరాజు ఒక కీర్తనలో వామనగుంటలు అన్న పదం ఉపయోగించాడు.
ఏం మమ్మీ నువ్వు ఏది ఒక్కటి దొరుకుతుంది నువ్వు ఇది మమ్మీ
వామనగుంటలుని పీట ఆట గా వర్గీ వర్గీకరించవచ్చు.
ఏం చేస్తావు?
అష్టచెమ్మ, పులిమేక, పచ్చీసు, పాలి, వైకుంఠ పాలి, చదరంగం వైగరలు కూడా పీట ఆటల జాతికి చెందినవే. ఈ ఆట ఆడడానికి సాధారణంగా కొయ్యతో తయారు చేసిన పొడుగాటి దీర్ఘచతురపు పెట్టె ఆకారంలో ఉన్న పీటని వాడతారు.
వెనకటి ఆటలు, వెనకటి గతంలో వెనకటి
ఈ పెట్టెనే తెరిచి నేల మీద పడితే బొమ్మని చూడండి. ఇటు అటు రెండు వరుసలలో ఏడేసి గుంటలు లేదా డబ్బీలు చొప్పున మొత్తం పద్నాలుగు గుంటలు కనిపిస్తాయి.
వెనకటి ఆటలు ఇప్పుడు అందరికీ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి కాబట్టి ఆ ఫోన్లలో
ఒక పక్కనే ఉన్న ఏడు గుంటలు ఒక ఆడగత్తెవి, రెండో పక్కన ఉన్న ఏడు గుంటలు ప్రత్యర్థివి అన్నమాట.
గేమ్స్, రకరకాల గేమ్స్ ఆడుతుంటారు. కానీ గతంలో ఫోన్లు లేనప్పుడు, ఒకప్పుడు ఫోన్లు లేనప్పుడు వెనకటి కాలంలో ఇట్లనే ఈ చెక్కతోని వామన గుంతలు అంటారు దీన్ని,
ఈ పెట్టెకు ఈ చివర ఆ చివర ఒక పెద్ద గుంట ఉంటుంది. వీటిని కాసిగుంటలు అంటారు. ఈ ఆటని అమ్మాయిలు ఎక్కువగా ఆడతారు. ఈ ఆట ఆడాలనిపించినప్పుడు పీట వెంటనే అందుబాటులో లేకుంటే నేల మీద, బండ మీద, మరి ఏదేని సమతలంపై గుంటలను అనుకరిస్తూ వృత్తుల వృత్తాలు గీసి వాటితో ఆడవచ్చు.
వాన గుంతలు అంటారు. కాల్చిన ఆట ఇది.
ఒక్కొక్క గుంటలో ప్రారంభంలో ఐదేసి పదిహేను గింజలతో ఆడే ఆటలు కూడా ఉంటాయి.
ఈ ఆట సీతాదేవి ఆట.
చింతగింజలు కానీ, సీతాఫలం గింజలు కానీ, చిన్న చిన్న గులకరాలు కానీ ఉంచుతారు. ఇవేవి దొరకపోతే శనగలు కానీ బఠానీలు కానీ వాడటం పరిపాటే.
ఈ పద్యం కూడా పద్యం
ఈ ఆట ఎలా ఆడతారు అంటే ముందుగా పీటలో లేదా నేల మీద గుంటలను తయారు చేస్తారు. తర్వాత ఆటను ప్రారంభించే ముందు ప్రతి గుంటలో కొన్ని గింజలు, చిన్న వస్తువులు పెడతారు. ఆట ప్రారంభంలో ఒక ఆటగాడు ఒక గుంటలోని గింజల్ని తీసుకుంటాడు. తర్వాత ఖాళీ చేసిన గుంటకు కుడివైపు గుంటలో గుంటతో మొదలుపెట్టి ప్రతి గుంటలో ఒక్కొక్క గింజ చొప్పున వేస్తూ వెళ్తాడు.
ప్రాచీన పురాతన ఆట.
ఎవరైతే చివరకు ఎక్కువ గింజలు ఉంటాయో వాళ్ళు గెలుస్తారు. వామన ఆట ఎలా ఆడతారు వివరణ ఒకసారి తెలుసుకుందాం. ముందుగా కొయ్యతో తయారు చేసిన పొడుగాటి దీర్ఘ చతురస్రాకారపు పెట్టె ఆకారంలో ఉండే పీటను సిద్ధం చేయాలి.
సార్ అది ఉందా తలకాయలు
పీటలో కొన్ని గుంటలను లేదా నేల మీద వృత్తాలను గీసి తయారు చేయాలి.
భరత తలకాయలు లేవు ఎప్పుడైనా పైకి షెడ్ మీద చూడు, కోడి ఏమని చేస్తుందో.
ప్రతి గుంటలో కొన్ని గింజలను లేదా ఇతర చిన్న వస్తువులను వేయాలి.
కోడి కోడి ఉంది పైన.
మనమైతే చింతగింజలను తీసుకున్నాం.
ఇక్కడ ఇక్కడ చూడు ఒక్కసారి.
ఆటను ఒక ఆటగాడు ఒక గుంటలోని గింజల్ని తీసుకొని ఖాళీ చేసిన గుంటకు కుడివైపు గుంటతో మొదలుపెట్టి ప్రతి గుంటలో ఒక్కొక్క గింజ చొప్పున వేస్తూ వెళ్ళాలి.
ఆటగాళ్ళు మళ్ళీ మళ్ళీ గింజలను వేస్తూ ఉండాలి. విజేతను ఎలా నిర్ణయిస్తారో లాస్ట్ మనం తెలుసుకుందాం. ఎవరైతే చివరికి ఎక్కువ గింజలు ఉంటాయో వాళ్ళు విన్నర్స్ అవుతారు, గెలుస్తారు. వామనాట యొక్క ఇతర పేర్లు వామన గుంటలు, పాలంగుంజి, మ్యాంక. వామనాట ఒక పాత ఆట అయినప్పటికీ ఇది చాలా ఆసక్తికరమైన ఆట. ఇది పిల్లలందరికీ నచ్చుతుంది. ఎక్కువ గర్ల్స్, ఆడవాళ్ళు ఎక్కువగా ఈ ఆట ఆడతారు. మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎవరైనా సపోర్ట్.